నగరాన చాముండి కామాక్షి మధురలో మీనాక్షి కామాక్షి మధురలో మేలు తల్లివే జగన్మాత నీవే, జగన్మాత మేలు తల్లివే జగన్మాత నీవే, జగన్మాత నీవే ఆదరించు శ్రీ కనకదుర్గ.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓగేరు వాగనకు దక్షిణం వైపున ఆశేష భక్తజన కోటికి చక్కగా వారి కోరికలు నెరవేర్చుతూ సిద్ధక్షేత్రంగా పిలువబడుతున్నటువంటి సప్త దేవాలయముల సమాహారం శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం భక్తుల ఆదరణలో స్వామివారి అనుగ్రహంతో వరుసగా పదిహేనవ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క వార్షికోత్సవం సందర్భంగా పడిపూజ మహోత్సవం కూడా రంగరంగ వైభవంగా చక్కగా నిర్వహించడం జరిగింది. స్వామి అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమాన్ని పడిపూజ మహోత్సవాన్ని నరసరావుపేట అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు తులపాటి హరికృష్ణ శర్మ గారు, శాస్త్ర దీక్షితులు, అలాగే దేవాలయ ప్రధాన అర్చకులు శనగరు ఉదయకిరణ్ శాస్త్రి గారు, అలాగే వారి అనుయాయులు పావురు లక్ష్మణ, తర్వాత ఇంజంపాటి సాయికృష్ణ, సంపత్ ఇత్యాది బ్రాహ్మణత్వములచే ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ పడిపూజ కార్యక్రమానికి తదుపరి స్వామివారి పుష్పాభిషేకం, పాళింపు సేవ, దాతలకు భక్తులకు అందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమం విజయవంతంగా జరిగినందున సహకరించినటువంటి దాతలకు, భక్తులకు, మిత్రులకు, సేవా కార్యకర్తలకు అందరికీ కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారు సకల సౌఖ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగజేస్తుందిగా కోరుతున్నాము. అలాగే స్వామి అనుగ్రహంతో అందరూ కూడా శ్రామికులు, కర్షకులు, రైతులు అందరూ కూడా చక్కగా ధనధాన్యాలతో వర్ధిల్లాలని, సుఖ సంతోషాలతో ఓలాడాలని, చక్కటి పరిపాలనతో రాష్ట్ర సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం అధ్యక్షుడు రవిశంకర్ వెలంపల్లి.
కాళియే భద్రకాళియే అమ్మల కన్నా అమ్మవేరు ఆది పరాశక్తి అంటూ ఆ చర్చని లోకమాత అమ్మవారికి తల్లి ఉమాకుసమారు. ఈ పుణ్యక్షేత్రాలు, ఆ యొక్క పుణ్యక్షేత్రాలన్నింటిలో కల్లా పళవడి చాలా విశిష్టమైనది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి.
అలాగే స్వామి ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాలసుబ్రహ్మణ్యం అంటూ తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన గాయకులు పారుపల్లి రంగారావు అద్భుతమైన.